ఇప్పుడు ఆంధ్రలో చూసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర 2 అని మొదలు పెట్టబోతున్నారు. మరి మొదలు పెడితే దానివల్ల ఉపయోగం ఉందంటారా? ఉపయోగం ఉంటే ఏ విధమైన ఉపయోగం ఉందంటారు?
ఉపయోగం ఉంది మేడం. ఆల్రెడీ ఫస్ట్ టైం చేసినందుకే గెలిచిండు. అప్పుడు 90% హామీస్ ఆయన చేసిన అన్ని కమిట్మెంట్ అన్ని ఫుల్ఫిల్ చేసిండు. ఈ సెకండ్ టైం కూడా తను 1.5 ఇయర్ దాదాపు ప్రజలలోనే ఉంటాంటుండు. కంపల్సరీ ఈసారి విన్ అవుతాడు.
అంటే మొదటిసారి పాదయాత్ర చేసినప్పుడు 151 సీట్లకు అయితే సొంతమయ్యాయి. మరి ఈసారి చూసుకుంటే కనీసం 11 సీట్లకే పరిమితం అవ్వడం జరిగింది. మరి ఈసారి చేసే పాదయాత్ర వల్ల ఉపయోగం ఉంటుందంటారా? ఒకవేళ వస్తే ఎంతవరకు ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందంటారు?
పోయినసారి అంటే వాళ్ళు అంత కంబైండ్ అయ్యి మా కూటమి తరఫున సీట్స్ అంత షేరింగ్ ఓట్స్ కొంచెం కొంచెంలో మిస్ అయింది మేడం. ఎంత 20 lakhs votes ఏమోతో ఓడిపోయింది ఓవరాల్. ఈసారి ఎంత వ్యతిరేకత అనేది ఉంటుంది, ఆ ఓట్స్ ఇతనికే పడతాయి. కంపల్సరీ ఈసారి విన్ అవుతాడు.
అంటే ఇది అంతా కూడా 2029 కి సిద్ధం చేస్తున్నట్టేనా రంగాన్ని?
సిద్ధం చేస్తున్నారు.
విన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారా మరి?
100% ఉన్నారు.
ఓకే, ఏ నమ్మకంతో ఆయన విన్ అవుతారు అంటున్నారు?
ఆల్రెడీ వచ్చే సరే ఇంతకుముందు వచ్చినప్పుడు చెయ్యకుంటే మనకు నమ్మకం ఉండకుండా, కానీ 90% ఫుల్ఫిల్మెంట్ చేసిండు. దాని ద్వారా ప్రజలలో చాలా నమ్మకం వచ్చింది.